హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ అయితే చిన్న జల్ల చేపలతో పులుసు అండి, నా స్టైల్లో. ఇది చాలా బాగుంటుంది. అలాగే పల్లెటూరు పద్ధతిలో ఎలా చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి దీనిపైన ఒక పెంచు పెట్టి దాని మీద ఉల్లిపాయలు అయితే దీన్ని బాగా అన్ని వైపులా కాల్చుకుంటున్నానండి. యాక్చువల్గా ఇలా ఉల్లిపాయలు కాల్చడం అనేది కట్టెల పొయ్యిలో చేస్తే ఇంకా కూరకి నెక్స్ట్ లెవెల్ టేస్ట్ వస్తుంది. కానీ మనం ఇలా సిటీ లైఫ్లో కట్టెల పొయ్యి అన్నది కష్టం కాబట్టి ఇలా స్టవ్ పైన అయితే నేను కాల్చుకుంటున్నాను. కాలిన వాటిని తీసి శుభ్రం చేసి పక్కన పెట్టేసుకుని, అలాగే ఒక గిన్నెలోకి నేను ఒక నిమ్మకాయ అంత సైజుండా చింతపండుని తీసుకుంటున్నానండి. ఇది చాలా పుల్లటి చింతపండు అనమాట. అందుకని నేను దాన్ని వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. క్వాంటిటీ కూడా తక్కువగా తీసుకున్నాను. అలాగే హాఫ్ కేజీ జల్ల చేపల్లోకి నేను ఉప్పు తగినంత, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూను, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు దీనికి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా నేను ఇక్కడ వేసుకుంటున్నానండి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే సరిపడంత కారాన్ని కూడా వేసుకుంటున్నానండి. హాఫ్ కేజీ వరకు జల్ల చేపలకి 1 టేబుల్ స్పూన్ కారం పట్టిందనమాట, మంచి ఘాటు కారం. అలాగే ముప్పావు టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక 15 నిమిషాలైనా లేదా అరగంట అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల చేపలకి ఉప్పు కారాలన్నీ మంచిగా పడతాయి అన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ యూజ్ చేసినవి చిన్న చేపలు కాబట్టి ఎక్కువసేపు వేయిస్తే ముక్క విదిలిపోతుంది. అందుకని ముందుగా మసాలాలన్నీ పట్టి పెట్టుకోవాలండి. అలాగే ముందుగా కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల నూనెనైతే వేసుకోవాలండి. నూనెను వేసుకున్న తర్వాత ఇక్కడ నేను చీలికలాగా కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయల్ని, అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కూడా నేను ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవన్నీ మంచిగా వేయించుకోవాలండి. అలాగే ఇక్కడ మీ దగ్గర కనుక మెంతి ఆకు ఉంటే కొద్దిగా మెంతాకు వేసుకోండి. దీంతో కర్రీ నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే వస్తుంది. నిజంగా చాలా బాగుంటుందన్నమాట ఇలా పులుసులో మెంతాకు వేసుకోవడం వల్ల. ఇవన్నీ ఇలా మంచిగా రంగు మారి వేగిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ కాల్చి వేసుకుంటే పులుసు చిక్కగా ఉండటంతో పాటుగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అదే మనం కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా బాగా వస్తుంది. మన దగ్గర లేకపోవడం వల్ల ఇలా స్టవ్ పైన కాల్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ఇది కూడా ఆయిల్ అంతా మీదికి పేరే వరకు వేయించుకోవాలండి. ఎందుకంటే ఎక్కడైనా పచ్చిగా ఉందనుకోండి కూర త్వరగా పాడైపోతుంది. ఉల్లిపాయ మిశ్రమం ఏదైనా కూడా పచ్చిగా ఉండకూడదు. మంచిగా చూసారా ఇప్పుడు ఆయిల్ ఎలా పేరింది అని. ఇప్పుడు ఒక టమాటో అనేది నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా టమాటో కూడా మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
టమాటో వద్దు అనుకున్న వాళ్ళు ఇక్కడ మామిడికాయ ముక్కని యాడ్ చేసేసుకోవచ్చండి. అలా కూడా చాలా బాగుంటుంది. కానీ మా తెలంగాణలో చాలా తక్కువగా మామిడికాయ వేసి చేపల పులుసు అయితే చేస్తుంటాము. అందుకని ఇలా మేమైతే ఎక్కువగా టమాటోని వేస్తామండి. మీకు టమాటో వద్దనుకుంటే కూడా స్కిప్ చేసేయచ్చు. తర్వాత అంతా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేపల్ని వేసి ఒక్కసారి కలిపేసి తర్వాత మాత్రం స్పూన్ అస్సలు పెట్టకూడదండి, ముక్క చితికిపోతుంది. మనం వేయగానే ఒకసారి అంతా కలిపేసి తర్వాత కంప్లీట్గా టాసింగే చేసుకోవాలండి. టాసింగ్ కాకుండా మీరు కనుక స్పూన్ పెడితే చేప చాలా చిన్నది, అలాగే త్వరగా చితికిపోతుందండి. ఇది సాఫ్ట్గా అయ్యే కొద్దీ ముక్క చితికిపోతుంది. అలా కాకుండా ఉండడానికి ఇలా టాసింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాలు మనము మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి టాసింగ్ చేసుకుండాలండి. అప్పుడే చేప నీచు వాసన అన్నది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా అంతా టాసింగ్ చేసుకున్న తర్వాత రంగు చూసారా కొద్దిగా చేంజ్ అయింది, ఇలా చేంజ్ అవుతుందన్నమాట. నేను ఇలా ఒక 5 నిమిషాల వరకు టాసింగ్ చేసుకుంటూనే ఉన్నాను. అలా చేయడం వల్ల చేప వేగి మనకు పులుసు మంచి రుచి వస్తుందండి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, దాని రసాన్ని తీసుకొని నేనైతే ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు కూడా ఒక్కసారి మెల్లిగా అలా టాసింగ్ చేసేసి, లేదా ఇప్పుడు కొద్దిగా స్పూన్ అయినా పెట్టచ్చండి, ఎందుకంటే ముక్క విడిదిలిపోదనమాట. కొంచెం లిక్విడ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇలా ఒక్కసారి అలా చిన్నగా కదిలిచ్చేసి దీన్ని మంచిగా పులుసు మసలనివ్వాలండి. పులుసు మసిలి ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నాకు కొద్దిగా ఉప్పు తక్కువగా అనిపించిందండి, అందుకనే నేను మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పునైతే వేసుకుంటున్నాను. చింతపండు ఉంది కాబట్టి మనకు ఉప్పు కారాలు కొద్దిగా ఎక్కువగానే పడతాయి అన్నమాట పులుసులో కూరల్లో. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో లేదా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారనుకోండి, పులుసు మసిలి మంచిగా అవుతుంది. ఇలా పులుసు మసిలిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. కానీ ఇలా చేపల కూర ఎప్పుడైనా కూడా ఈరోజు చేస్తే రేపు దాని రుచి నిజంగా స్వర్గమే, అంత బాగుంటుంది. మీరు అలాగే చేయండి. నేనైతే ఈరోజు రాత్రి ఇలా చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే రేపు లంచ్ టైంకి నాకైతే ఇది ప్రిపేర్డ్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా సాయంత్రం పూట అలా చేసి పెట్టుకున్నానండి. చేసి పెట్టుకుంటే కావాలి అనుకుంటే డిన్నర్కైనా తినచ్చు, లేదంటే రేపు మధ్యాహ్నానికి లంచ్కి అయితే నిజంగా చాలా బాగుంటుంది. ముక్క కూడా చూసారా, ఎక్కడ కూడా కాస్త కూడా విడిపోకుండా ఎంత బాగా వచ్చింది అన్నది. నిజంగా చిన్న చేపలతో ఇలా పులుసు పెట్టాలన్నా కర్రీ చేయాలన్నా కానీ అది ఆర్ట్ అనే చెప్పాలండి, ఎందుకంటే అందరికీ రాదు, ముక్క విడిపోతుంది. అలాగే చేపల కూర కూడా అంతే, సేమ్ పెద్ద చేపల ముక్క అయినా కానీ విడిపోతుంది అనమాట. అలా కాకుండా ఇంత సూపర్గా నేను చేసినందుకు మీరైతే ఒక లైక్ ఇవ్వాలి, అలాగే షేర్ కూడా చేయండి. Thanks for watching.